మీకు వీలైతే దేవుని ఆత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇంకొక నలుగురికి దాన్ని షేర్ చేయండి. ఇది మన ఛానల్ గ్రోత్కు చాలా ఉపయోగపడుతుంది. నేను చాలాసార్లు ఈ విషయాన్ని మీకు చెప్పాను, గుర్తుంచుకోండి. మన Kreesthu విజయం ఛానల్లో క్రైస్తవ సంబంధితమైనటువంటివి వార్తా విశేషాలనండి, వర్తమానాలనండి, మరి సాక్ష్యములు అనండి, ఇలాగా కొన్ని కొన్ని ఇంకా రకరకాలైనటువంటి కథనాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ విషయం మీకు తెలుసు. సవినయంగా మీకు తెలియజేసుకునేది ఏంటంటే, మీరు తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోకండి, కామెంట్ రాయటం మర్చిపోకండి. అది ఏ వీడియో అయినా Kreesthu పక్షంగానే ఉంటుంది, ఇది మర్చిపోకండి. ఎందుకంటే మరి అనేకులు ఆ వీడియోను చూడాలంటే కాస్తంత వెరైటీగా చూడగానే ఏంటో చూద్దాం అబ్బా అనిపించేలాగున టైటిల్స్ పెట్టాలి అని ప్రతి క్రియేటర్ కూడా అనుకుంటాడు. అందులో తప్పు కూడా లేదు. ఈ రీతిగా మరొకసారి మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషంగా ఉందండి. నేను గతంలో సుమారుగా ఒక నెల క్రితం అయి ఉండొచ్చండి, బాపట్ల జిల్లాకు సంబంధించి పిట్లవానిపాలెం మండలం పిట్లవానిపాలెంలో ఒక చర్చి విషయంలో ఆర్థిక సాయం కావాలంటూ అక్కడ పాస్టర్ గారికి హెల్ప్ చేయండి అంటూ వీడియో పెట్టడం జరిగిందండి. కొద్దిమంది మాత్రమే చిన్న అమౌంట్ పంపించారండి, సుమారుగా ఒక ఇరవై వేలు అట్లాగా. అయితే దానికి మన ట్రస్ట్ నుండి ఇంకొక ఐదు వేల రూపాయలు కలిపి మరి పాతిక వేల రూపాయల చెక్ పాస్టర్ గారిని పిలిచి ఇవ్వటం జరిగింది. ఆ వీడియోకి క్లిప్ మీకు ప్లే చేస్తాను, చూడండి. విచారకరమైన సంగతి ఏంటంటే, కనీసం ఒక లక్ష రూపాయలైనా వస్తాయేమో అని నేను భావించానండి. కానీ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి చీటింగ్స్, కొంతమంది పాస్టర్లు అనౌన్స్ చేసి మరి ఆ డబ్బు దాచేసుకొని బిల్డింగులు కొనుక్కొని స్థలాలు కొనుక్కొని మణిపూర్ పేరు చెప్పుకొని బ్రతికిపోతున్నారు అని ఆ మధ్య బాగా పాపులర్ అయిపోవటం వల్ల విశ్వాసులు కూడా ఇవ్వటానికి అంత సుముఖంగా లేరండి అని నాకు అర్థమైన తర్వాత, అంటే ఆ ఎఫెక్ట్ అనేది మంచివారి మీద కూడా పడింది అని నాకు అర్థమైంది. సరే, ఇది మీ తప్పు కాదండి, కొంతమంది చేసిన ఒకరిద్దరు చేసిన తప్పుకి ఫలితంగా మరి ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని నేను భావిస్తున్నాను. అయితే నా మాటలు యథార్థంగా ఉంటాయని, నేను సత్యం మాట్లాడతానని మీ అందరికి కూడా తెలుసును. దైవ భయంతో సాధారణంగా ఒకవేళ నా వాయిస్ నడిపింపు కాస్తంత స్లో అనిపించినా చక్కగా అందరికీ అర్థమయ్యేటట్లుగా మంచిగా నేను మాట్లాడతాను అని అనేక మంది నాకు ఫోన్ కాల్ చేసి నన్ను అప్రిషియేట్ చేస్తారు. అది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎవరన్నా ఒకరు అర కామెంట్లో ఆ టూ ఎక్స్లో వినండి, వన్ వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో వినండి అన్న, అసలు కొంచెం స్పీడ్గా మాట్లాడన్నా అంటూ అప్పుడప్పుడు కామెంట్ రాస్తారు. ఇది వాస్తవమే.
ఏమంటే ఒకటే గుర్తుంచుకోండి, దేవుడు ఏ వ్యక్తికి ఎలాంటి నడిపింపిస్తే ఆ నడిపింపే ఉంటుంది. మీరేదో స్పీడ్గా మాట్లాడంటే పరిగెత్తగా పరిగెత్తంటే పరిగెత్తడం, స్లో ఆగంటే స్లో అవటం ఉంటుందా చెప్పండి? ఎవరి బాణి వారికి ఉంటుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. మాటి మాటికి అదే కామెంట్ రాయకూడదు. ఓకే, సరే. ఇకపోతే ఇట్లాగున ఈ ఎఫెక్ట్ అయిపోయిందండి ఈ మణిపూర్ ఇష్యూ దగ్గర నుండి. కనీసం ఇంకా ఇట్లాగ అనౌన్స్ చేయాలన్నా నేను అది కూడా భయం భయంగానే చేశానండి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఎంతో కొంత వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది అని నేను భావించాను. మీకు తెలుసో లేదో, నేను ఇలాగ వీడియోలో చెప్పకపోయినా ఇంకా కొంతమంది పాస్టర్స్కి కానివ్వండి, ఏదో వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కానివ్వండి, నేను మన ట్రస్ట్ నుంచి ఐదు వేలు పదివేలు అట్లా ఇస్తూ ఉంటామండి, ఎంతో కొంత ఇస్తూ ఉంటాం. ఇది మీరు గమనించండి. సో కనుక అందుకనే మన ట్రస్ట్ నెంబర్ మాత్రమే మీకు ఇచ్చి ట్రస్ట్లో వేయిస్తాం. ఎందుకంటే అదొక ప్రాసెస్ ఉంది మన మినిస్ట్రీ కింద. అది స్వ స్వతంత్రంగా వాళ్ళ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి చేసేస్తే ట్రస్ట్లో ఏం రాయటానికి ఉండదు. మనం వర్క్ చేస్తున్నట్టుగా గవర్నమెంట్కి చూపించాలి కదా. అందువల్ల మీరు ట్రస్ట్కి వేయండి, నా నెంబర్కి వేయండి అని చెప్తున్నా. ఇందులో ఎవరు తప్పు పట్టొద్దు. ఇకపోతే ఇది జరిగిందండి. సరే, ఇక ఏం చేద్దాం మరి? మనం కూడా ఆ కాలంలో ఆ టైంలో ప్రయత్నం చేశాము. నేను కూడా మణిపూర్ వెళ్ళాను, వచ్చాను, అక్కడ చేసి వచ్చామండి, చాలా సంతోషం. సరే, ఏది ఏమైనా మరి కొందరు చేసేటువంటి పని ఇప్పటికి కూడా పాపం ఇంకా మణిపూర్ మణిపూర్ అంటూనే కొంతమంది ప్రకటనలు ఇస్తున్నారండి. నేను మునిపే చెప్పేశాను, నాకైతే ఇక అక్కడ ఏదో చెయ్యాలి చెందాలన్న ఆలోచన అయితే లేదు. దయచేసి ఎవరైనా అట్లా అనౌన్స్మెంట్ చేస్తే మీరు స్పందించాల్సిన అక్కర్లేదు నాకు తెలిసినంతలో. ఇంకా ఒకరు అరా వెళ్తున్నారండి, ఏదో ఒకరు అరా అక్కడ ఏదో చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటున్నారు. ఏదో ఏం చేస్తున్నారో ఏంటో ఏమి తెలియదు. ఏ పర్ఫెక్ట్గా వచ్చి ఇదిగో ఇది లెక్క, ఇదిగో ఇది ఇంత ఇంత అని ఎవరు ఏమి చెప్పట్లా. సో కనుక నాకు తెలిసి ఇంకా అంత అంత నీడ్ కూడా అక్కడ ఏమి లేదు. ఎక్కడండి? మణిపూర్లో. అక్కడ ఆల్రెడీ ఈసారి ఎన్నికల్లో వాళ్ళ సత్తా చూపించారు. లోక్సభలో మణిపూర్ కోసం గళమిప్పి మాట్లాడారు. ప్రభుత్వాలు దాని మీద చర్యలు తీసుకోబోతున్నాయి. ప్రభుత్వం నుంచే గొప్ప సహాయం వాళ్ళకి రాబోతుంది. కాబట్టి మనం మీరు చేసిన ప్రార్థన ఫలితం ఇది. ఇంకా దానికి సంబంధించి ఎవరైనా సందాలు అది ఇదని వసూలు చేసినా అది అంత నీడ్ లేదు అని నా అభిప్రాయం. సరే, నేను చెయ్యొద్దు అని చెప్పట్లేదు, కానీ అది మీ ఇష్టం. అట్లాగే ఇక్కడ ఏదైనా మన మధ్య పాస్టర్లు లేకపోతే ఏదైనా ఇబ్బందులు ఏదైనా చిన్న చిన్నగా ఏదైనా మనకి ప్రకటించినప్పుడు అప్పుడప్పుడు విజయ్ కుమార్ ప్రకటిస్తూ ఉంటాడు, అప్పుడప్పుడు నేను ప్రకటిస్తూ ఉంటాను, అట్లా ఒకరిద్దరు ప్రకటిస్తూ ఉంటారు. ఎప్పట్లాగానే మీరు మరి గుప్పులు విప్పి ఆ విషయాలకు సహకరించండి. మీకు విషయం కనపడుతుంది, విషయం తెలుస్తుంది. ఎవరో కొంతమంది వాదించినట్లుగా వాళ్ళ నంబర్ ఇవ్వచ్చు కదా, వాళ్ళ నంబర్లో పెట్టొచ్చు కదా అని వాదన చేయకండి. ఇదేదో ఆషామాషా కాదండి. అందుకని మీరు ఖచ్చితంగా వాళ్ళ నంబర్ ఇవ్వట్లేదు. రెండో రీజన్ ఏంటి, ఒకవేళ వాళ్ళ నంబర్ ఇచ్చినా మళ్ళీ అవసరమైతే వాళ్ళకి మళ్ళీ ఫోన్లు చేసి వాళ్ళు ఏదించే సమస్యలు కూడా వచ్చినాయి గతంలో. అందుకని వాళ్ళ నంబర్ డైరెక్ట్గా ఇవ్వకుండా ఛానల్ నంబరే, మా అకౌంట్ నెంబరే ఇవ్వటం జరుగుతుంది. దీన్ని మీరు గమనించగలరు.
యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికీ కూడా వందనాలండి. నేను గతంలో తెలిపిన విధంగా ఒక చర్చి నిర్మాణ విషయంలో మరి ఎలక్ట్రికల్కి సంబంధించిన వర్క్ ఆగిపోయిందని, డోర్సు కిటికీల విషయంలో పని ఉందని, మరి ఒక లక్ష లక్షన్నర దాకా కావలసి ఉంటుందని గత కొద్ది రోజుల క్రితం మీకు ఒకటి రెండు సార్లు అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. అయితే విచారకరమైన విషయం ఏంటంటే మరి చాలా తక్కువ మంది, ఒక నలుగురు ఐదుగురు అట్లా స్పందించారండి. సరే, కారణం మీకు తెలియదేం కాదు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అనౌన్స్మెంట్ చేసి మరి కోట్లకు కోట్లు దోచేసుకుని దాచేసుకున్న వైనాలు బయటకు వచ్చినాయి కనుక ప్రజలు ఇవ్వటానికి కూడా భయపడుతున్నారు అని నాకు అనిపించింది. సరే, ఏది ఏమైనా తప్పనిసరి పరిస్థితుల్లో నేను మీ రిక్వెస్ట్ చేశానండి. సరే, నన్ను అభిమానించేటువంటి వారు కొంతమంది మరి కొద్దిమంది గుప్పులు విప్పటం జరిగిందండి. సో దానిని ఇదిగో ఈ చెక్కు రూపంలో ఈ చెక్కు రూపంలో మీకు చెప్పానండి. నేను ఇచ్చేటప్పుడు పాస్టర్ గారిని పిలిపించి ఇస్తానని. అలాగే మరి ఇప్పుడు ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెక్కును నేను మరి పాస్టర్ గారికి ఇస్తా ఉన్నాను. తర్వాత పాస్టర్ గారు కూడా మాట్లాడతారు, వినండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Kreesthu విజయం ఫాలోవర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి చర్చి పనుల విషయంలో మరి సహాయం సహకారాలు అడిగినప్పుడు మరి కొంతమంది స్పందించి దేవుని కృప వలన మరి సహాయం చేశారు. వారు చేసినటువంటి సహాయం మరి ఇరవై వేల రూపాయలు సహాయం చేశారు. ఒక ఐదు వేల రూపాయలు బేలా మినిస్ట్రీస్ దైవ సేవకులు రెవరెండ్ జాన్ Boui గారి ద్వారా మరి ఐదు వేల రూపాయలు సహాయం చేశారు. మొత్తం ఇరవై ఐదు వేల రూపాయలు అందినాయి. మరి మీరు చేసినటువంటి సహాయాన్ని దేవుని పరిచర్య కొరకు ఖర్చు పెట్టి మీ కొరకు నిత్యము మేమందరం ప్రార్థన చేస్తాం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.
Thank you అండి.
Thank you so much.
Thank you. God bless you all. అందరికీ వందనాలు.
వందనాలు.